అసలు నన్ను నమ్మలేదు సార్ అది నిరూపించడానికి నేను సెంట్రల్ గవర్నమెంట్ కి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అండ్ మినిస్టర్ ఫినాన్స్ వాళ్ళకి ఆర్టీఐ అప్లికేషన్ పెట్టాను సార్ మే నెలలో ఎవరెవరు ఎక్స్ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు లిస్ట్ ఇవ్వండి అని వాళ్ళు ఇచ్చారు సార్ అదే విధంగా స్టేట్ గవర్నమెంట్ కి ఆర్టీ అప్లికేషన్ పెట్టుకున్నాను సార్ ఎవరెవరు ఎక్స్ఎమ్ఎల్ఏ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ ఇవ్వండి అని వాళ్ళు ఇక్కడ ఎంపీకి ఇక్కడ ఎమ్మెల్యేకి రెండు కూడా పెట్టిన పెట్టిన వాళ్ళు లిస్ట్ ఇచ్చారు ఇచ్చారా ఇచ్చారు సార్ ప్లీజ్ గణేష్ ఈ రోజు మరి ఆ పెన్షన్లు తీసుకున్నటువంటి అంటే వాళ్ళ మిస్టేక్ అని కూడా చెప్పట్లేదు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు చెప్తాను ప్రజల స్వామి సార్ చట్ట ప్రకారం వీళ్ళు ఎంపీ ఎమ్మెల్యే పెన్షన్ తీసుకోవడం సబబే అయినా ఆ చట్టాన్ని సవరించాల్సిన చట్టాన్ని సవరించేది తయారు చేసేది వాళ్ళే సార్ సో వాళ్ళకు వాళ్ళు కల్పించుకున్న అడ్వాంటేజ్ సార్ ఇవన్నీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం వరకు సంస్థానాలకి పెన్షన్లు ఇచ్చాం సార్ రాజభరణాలు ఇచ్చాం వివిధ నిజాం సంస్థానం ఉంది మైసూర్ సంస్థానం ఉంది ఇవన్నీ మన దేశంలో కలిపారు పటేల్ గారు వాళ్ళకి డెబ్బై ఒకటి వరకు మనం పెన్షన్లు ఇచ్చాం రాజభరణాలు అంటారు సిక్స్త్ అమెండ్మెంట్ ద్వారా ఇందిరాగాంధీ గారు రద్దు చేశారు కాలానుగుణంగా అనుగుణంగా సవరించుకుంటూ సవరించుకుంటాం అదే విధంగా ఈ చట్టాన్ని కూడా సవరించి పంతొమ్మిది వందల యాభై మూడు సవరించి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలని నిబంధన పెట్టవచ్చు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది చేయొచ్చు సార్ సో అందుకోసం ఇంట గెలిచి రచ్చగెలుద్దామని ఫస్ట్ స్టేట్ గవర్నమెంట్స్ లో ఈ చట్ట సవరణ తీసుకురావడానికి గట్టిగా సార్ ఓకే ఇప్పుడు రెండు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరో దయచేసి చెప్పాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా సార్ ఎందుకంటే అది ఈ వీడియో వాళ్ళ వరకు వెళ్తే అట్లీస్ట్ అయ్యో నిజమే కదా కరెక్టే కదా చాలా చిన్న అంశమే కావచ్చు చిన్న డబ్బే కావచ్చు కానీ ఆ డబ్బు ప్రజలకు అవును ఖచ్చితంగా పేద ప్రజలకు ఖచ్చితంగా సార్ మనం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొంటే అందులో ఒక పైసా ప్రభుత్వానికి పన్ను కడతాం సార్ ఇలా పన్నుల ద్వారానే వీళ్ళు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు సార్ భారతదేశం నుండి ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంది సార్ అది ఉంది అడుగుతారు విమర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు సార్ నీకేంటి నువ్వు ఇస్తున్నావా ఇవి అని సో ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైన పని టు మేక్ ఎవరి వన్ హ్యాపీ ప్రతి ఒక్కరిని మనం ఎప్పటికీ సంతృప్తి పరచలేము సార్ ఇక్కడ నేనేమంటా అంటే ఇది నువ్వు నేను కాదు మనం మనం మన పైసా ఇలాంటి మాట్లాడాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది తప్పకుండా దౌర్భాగ్యం ఏంటంటే నీలాంటి కొంతమంది ముందుకు వస్తున్నారు కావాల్సినటువంటి ధైర్యం ధైర్యం పరిస్థితులు ఫ్యామిలీ సిచ్యువేషన్ తన బాధ్యతలు ఎన్నో ఉన్నప్పటికీ రాక రాలేకపోతున్నారు మనం వచ్చినాము ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం వాళ్ళ గొంతుకై నిలుద్దాం మనకు కావాల్సింది వాళ్ళ సపోర్ట్ షూర్ సార్ తప్పకుండా చెప్పండి ఎవరెవరు రాజకీయ నాయకులు ఈ రెండు పక్షులు పక్కన పక్కన పెట్టుకుని చూస్తాను సార్ లిస్టులు అందులో చాలా పెద్ద వ్యక్తులు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు సార్ అందులో మొదటి వారు అశోక్ గజపతి రాజు గారు సార్ ఈయన రాజవంశస్థులు ఈయన ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా పనిచేశారు సార్ ఎంపీ పెన్షన్ లిస్ట్ లో తన నెంబర్ నైన్ ఫార్టీ టూ సార్ అండ్ ఎమ్మెల్యే పెన్షన్ లిస్ట్ లో తన నెంబర్ సిక్స్టీ వన్ సార్ రెండు పెన్షన్లు వస్తున్నాయి సార్ అదే లిస్టు సార్ ఇది సీరియల్ నెంబర్ తో సహా చెప్తున్నాను కదా సార్ నెక్స్ట్ మెగాస్టార్ డాక్టర్ కె చిరంజీవి గారు అవును సార్ చిరంజీవి గారు తీసుకుంటున్నారా అవును సార్ ఆయన తిరుపతి శాసనసభ్యునిగా మరియు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు సార్ ఆయన రెండు ప్రశ్నలు తీసుకుంటారు ప్రస్తుతానికి సార్ చిరంజీవి గారు మీరు అందరికీ ఆదర్శనీయం సార్ ఏ విపత్కర పరిస్థితి వచ్చినా వందల వేల కోట్లలో దానం చేస్తుంటారు మీ కుటుంబం అందులో ముందు వరుసలో ఉంటుంది ఈ విషయంలో కూడా ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలని నేను పోరాడుతున్నాను ముందుకొచ్చి మీరు ఏదో ఒక పెన్షన్ వదులుకుంటే మిమ్మల్ని చూసి మిగతా రాజకీయ నాయకులు అందరూ మిమ్మల్ని అనుసరించి ఒక పెన్షన్ మాత్రమే తీసుకుంటారని సదుద్దేశంతో చెప్తున్నాను తప్ప దయచేసి అపాతం చేసుకోకండి మీరు రెండు పెన్షన్లు తీసుకుంటేది ఒక ఉసిరికాయంతో ఉంటే దానం చేసేది పుచ్చకాయంత ఉంటుంది సార్ ఐ హోప్ అండర్స్టాండ్ చిరంజీవి గారి ఎంపీ పెన్షన్ నిజం నువ్వు చెప్పిన లాస్ట్ మాట నిజమే ఎందుకంటే ఆయన ప్రతి పరిస్థితులలో ముందుండి అవును అవును సమాజానికి ఒక ఆదర్శనీయంగా నిలబడుతున్నటువంటి ఆయన మన కోసం పోరాడుతున్న నీ పోరాటంలో ఎట్ ది సేమ్ టైం తాను ముందు వచ్చి ఒక పెన్షన్ రద్దు చేసుకొని ఏదో ఒక పెన్షన్ తను తీసుకొని రాజకీయ నాయకులకు కూడా నిదర్శనంగా నిలబడాలి ఆయన చూసి అనుసరిస్తారు సార్ ఇది ఇది నిజంగా ఆయన వరకు పోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ప్రజలకు తప్పకుండా నెక్స్ట్ నెక్స్ట్ ఎంపీ పెన్షన్ సిస్ట్ లో తన నెంబర్ నైన్టీన్ ఫార్టీ టూ సార్ అండ్ ఎమ్మెల్యే పెన్షన్ సిస్ట్ లో చిరంజీవి గారి నెంబర్ త్రీ థర్టీ సిక్స్ సార్ ఓకే మూడో ప్రముఖ వ్యక్తి పిజి వెంకటేష్ గారు సార్ ఫ్రమ్ కర్నూల్ ఎంపీ పెన్షన్ సిస్ట్ లో తన నెంబర్ టూ డబల్ వన్ త్రీ సార్ అండ్ ఎమ్మెల్యే పెన్షన్ సిస్ తన నెంబర్ త్రిపుల్ త్రీ సార్ మూడు వందల ముప్పై మూడు చాలా మంది ఉన్నారు సార్ ప్రముఖుల్ని తీసుకున్నాం సార్ ఎందుకంటే వీళ్ళని చూసి మిగతా వాళ్ళందరూ ఆదర్శంగా నిలుస్తారు చెప్పండి చెప్పండి నాలుగో ప్రముఖ వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాదెళ్ల భాస్కర్ రావు గారు సార్ ఆయన ఎంపీ పెన్షన్ టూ వన్ ఎయిట్ అండ్ ఎమ్మెల్యే పెన్షన్ వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు సార్ ఫ్రం అనంతపురం ఎంపీ పెన్షన్ లో తన నెంబర్ సిక్స్ సెవెంటీ ఫోర్ అండ్ ఎమ్మెల్యే పెన్షన్ షిస్టు తన నెంబర్ త్రీ సెవెంటీ వన్ ఇప్పుడు నేను చెప్పిన ప్రముఖులందరూ సమాజ సేవ చాలా ఎక్కువ చేస్తుండొచ్చు సార్ మిగతా రాష్ట్రాల వాళ్ళకి ఏదో ఒక పెన్షన్ తీసుకొని మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిరుద్దామనే సదుద్దేశంతో చెప్తున్నారు